నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ వీరాపురపు Subramanya Swami గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
అంటే సంక్రాంతి రాబోతోంది మరికొన్ని రోజుల్లో.
అవును. అవును.
సంక్రాంతి అనగానే 3 రోజుల పండగగా మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాం.
అవును. అవును.
కానీ అన్ని ప్రాంతాల్లో 3 రోజులుగా జరుపుకోరు.
అవును.
ప్రాంతాన్ని బట్టి ఒక రోజుగా, 2 రోజులుగా, 3 రోజులుగా జరుపుకుంటారు.
అవును.
ముఖ్యంగా మనకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేవి ముందు ఉదయం లేవగానే ముగ్గులు, గొబ్బెమ్మలు, తర్వాత మొదటి రోజు భోగి పళ్ళు అని చెప్పి, హరిదాసులు అని చెప్పి, రకరకాలుగా గాలిపటాలు, కోళ్ళ పందాలు, పిండి వంటలు వింటూ ఉంటాం.
అవును. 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 అవును.
ముఖ్యంగా భోగి మంటలు కూడా.
అవును.
ఈ సాంప్రదాయం అంతా అసలు ఎప్పటి నుంచి ఉంది? ఎందుకు ఈ ఆచారాన్ని ప్రత్యేకించి ఈ పండగలో మనం జరుపుకుంటూ ఉంటాము? ఇప్పుడు మనం ఆచరిస్తున్న విధానం అంతా కరెక్ట్గానే ఉందా? లేదు అంటే ఎటువంటి విధానం ఉండేది?
మీరు చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే సంక్రాంతి అన్నది ప్రకృతికి
హ్మ్.
పంటలు అన్నీ కూడా చేతికంది.
హ్మ్.
ప్రజలందరూ కూడాను సంతోషంగాను, రైతులందరూ అనే కాకుండా అందరూ కూడాను సంతోషంగా ఇంటికి పంటలు రావడం వల్ల ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంటిల్లపాది సంవత్సరానికి ఒకసారి, దాంతోపాటు ప్రకృతి మారుతుంది అన్నమాట. దీనికి అనుగుణంగా ప్రకృతి మారడం అంటే సూర్యుడు దక్షిణాయనం నుండి 6 మాసాల వరకు దక్షిణాయనంలో ఉండి ఉత్తరంలోకి ప్రవేశించే సమయం అన్నమాట.
హ్మ్. ఆ!
దాన్ని ఉత్తరాయణ మహాపుణ్యకాలం అంటారు. ఉత్తరాయణ మహాపుణ్యకాలం.
మహాపుణ్యకాలం.
అయితే ఆ ప్రవేశించే సమయంలో మకర రాశిలోకి సూర్యుడు మారడం, ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి అనేది ఎక్కువ శాతం పితృదేవతలకి, పెద్దలకి జరుపుకునే పండగ అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
పెద్దలకంటే ఎక్కడైనా సరే ఎవరైనా సరే ప్రకృతి ప్రకారంగా మన వంశ మూలాలన్నమాట. వంశ మూలాలంటే ఇప్పుడు మహాలయ పక్షారంభం అన్నట్టుగా మనకు ఆశ్వేజ మాసం అంటే ప్రారంభ అమావాస్య రోజున, ముందు అమావాస్య రోజున మహాలయ, అదే పెద్దల అమావాస్య అని చెప్పేసి ఆ రోజు తల్లిదండ్రులకు మాత్రమే పెట్టుకునే రోజు, లేదా కొన్ని ప్రాంతాల్లో పూర్వీకులందరికీ కూడా పెట్టే రోజు, దాన్ని పెద్దల అమావాస్య అంటారు.
నవరాత్రుల టైంలోనా అండి? ఆ! అవును. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఇది ఇంకా అంతకంటే మించినటువంటి పెద్దలకు పెట్టుకునేటువంటి మన వంశము అంటే ఎన్నో మన కొన్ని లక్షల సంవత్సరాల కిందట మన వంశం పుట్టింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి వస్తున్నటువంటి మన పూర్వీకుల అందరికీ కూడాను, పెద్దలందరికీ కూడా ఈ యొక్క మకర సంక్రమ సమయంలో, మకర సంక్రాంతి సమయంలో మన పెద్దవాళ్ళందరికీ కూడా వాళ్ళను పూజించే రోజు.
హ్మ్. ఓకే.
మన వంశము ఇంత లాంగ్ టర్మ్లో వంశపారంపర్యంగా మన వంశమంతా కూడా చక్కగా అభివృద్ధి చెందడానికి పితృల యొక్క అనుగ్రహము, పితృదేవతల యొక్క అనుగ్రహము, పితృదేవతలు ఒక అనుగ్రహం కలగడం కోసం, పితృదేవతలు అంటే ఒక మగవాళ్లే కాదు, మాతృదేవతలు, పితృదేవతలు అంటే మన పూర్వీకులు, మన వంశ స్త్రీ పురుషులు, వాళ్ళందరికీ సంబంధించి ఆ మకర సంక్రమణం, మకర సంక్రాంతి అంటాం కదా, ఆ సమయంలో వీలైనంత వరకు మధ్యాహ్న సమయంలో రెండవ రోజు జరుపుకునే పండగ కాబట్టి దానికి సంబంధించి ముందుగా ఆ సమయంలో మన పూర్వీకులందరికీ సంబంధించి వాళ్లకు వస్త్రాలు, బట్టలు, వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా చేసి, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు, మనకిష్టమైన పదార్థాలు కాదు.
హ్మ్. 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 అంటే రెండవ రోజా అండి? భోగి మరుసటి రోజు. హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అంటే వాళ్ళందరికీ ఇష్టమైన పదార్థాలు ఏమిటి అనేది తెలియడం కంటే కూడా మన నాన్నకి లేదంటే మన తాతకి వీళ్ళకు ఏమిటి ఇష్టం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతుంది.
హ్మ్. అవును.
అలా మనం అన్ని పిండి వంటలు కూడా చేసి వాళ్ళకి పెట్టి నైవేద్యంగా, అలాగే వాళ్ళకి ఏ వస్త్రం అంటే, ఏ కలర్ వస్త్రం అంటే ఇష్టం కూడా చూసుకొని అదే కలరు వర్ణము కూడినటువంటి వస్త్రాలు, బట్టలు తీసుకొని వచ్చి పెట్టుకొని మనము పూర్తిగా సాంబ్రాణి వేసి ధూపదీప నైవేద్యం అన్నీ కూడా జరిపించిన తర్వాత ఆ నైవేద్యాలను అన్నిటి కూడా కలిపి, మనం చేసిన పిండి వంటలన్నీ కూడా కలిపి ఒక ముద్ద కానీ, లేదంటే 3 ముద్దలు కానీ, లేదా 5 ముద్దలు కానీ, లేదా 9 ముద్దలు కానీ, లేదా 7 కూడా, 3, 5, 7, 9 ముద్దలు ఏర్పాటు చేసి ఇందులో ఒక ముద్దని కాకులకి,
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. 7, 9. హ్మ్. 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 ఆహా!
ఒక ముద్దని గంగకి, ఏమిటి గంగాదేవికి సమర్పించాలి.
హ్మ్. గంగకి. అంటే నీళ్ళలో వదలాలా?
నీళ్ళలో వదలాలి.
నదుల్లో?
ఎక్కువ శాతం వీలైనంత వరకు మనకు పారే నది ఉంటే పారే నీళ్ళల్లో వదలచ్చు, లేదంటే చెరువులో వదలచ్చు,
హ్మ్. ఒకవేళ దగ్గరగా లేవు అంటే?
బావిలో వదలచ్చు.
అది కూడా లేకపోతే?
బావి కూడా లేదు అంటే మన సంపులో అయినా వదలచ్చు, కానీ సంపులో వదలకపోవడం మంచిది. ఇక్కడ మనం రెండోది అక్కడ గంగకు వదలడం.
హ్మ్.
మూడో ముద్ద వచ్చేసి మనం ఇందాక అనుకున్నట్టుగా కుక్కలకు కానీ, లేదా పిల్లులకు కానీ, లేదా ఇంకా అతిథికి కంటే ఎవరికైనా కూడా పెట్టచ్చు అనమాట.
జంతువులకు.
3 ముద్దలు.
హ్మ్.
ఈ 3 ముద్దల్లో లేదు 5 ముద్దలు అంటే కూడా అందులో ఇంకొక ముద్దని తీసుకొని ఆవుకు పెట్టి, ఒక ముద్దని ఇంట్లో అందరూ కూడా ప్రసాదం కింద స్వీకరించాలి.
హ్మ్. ప్రసాదంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడో ముద్ద అతిథికి అనంటే అలా ఎవరు కూడా పితృదేవతలకు సంబంధించింది ఒకటి పెడుతున్నారు అంటే తీసుకోరు. అలా కాకుండా భోజన రూపంలో ఇంటికి అతిథిగా పిలుచుకొని వాళ్ళకు వాళ్ళ తరపున భోజనాలు పెట్టే విధానం కరెక్ట్ ఏమో కదా!
మనం ప్రతిరోజు కూడా మనం భోంచేసేటప్పుడు ముఖ్యంగా ఎవరైనా సరే ముందుగా అతిథి తీసి పెట్టాలి.
హ్మ్. హ్మ్. పక్కన పెట్టాలా?
నిత్యము ప్రతిరోజు కూడా, ప్రతినిత్యం కూడా మనము అతిథి కంటే ఎవరికైనా కానీ మనం ఒక ముద్ద తీసి పక్కన పెట్టి మిగతాని మనము భోంచేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది అతిథి సత్కారం.
హ్మ్.
అతిథికి మనము దేవుడికని చెప్పవచ్చు, లేకపోతే అతిథికని చెప్పవచ్చు, ఎవరికైనా అది మనం తీసి పెడతాం.
ఇప్పుడు ప్రతినిత్యం మనం తీస్తున్నాం అలా ఒక ముద్ద ఫస్ట్ పక్కకి అనంటే దాన్ని మళ్ళీ తీసి డస్ట్‌బిన్‌లో వేస్తుంటాం కదా!
సంబంధం లేదు, అది సంబంధం లేదు, సంబంధమే లేదు.
అసలు తప్పులేదా? ఓకే.
అది ప్రకృతి సాక్షి, ప్రకృతికి మనము సమర్పించేస్తాం, అయిపోయింది. నువ్వు అది డస్ట్బిన్లో వేసావా లేకపోతే బయట వేస్తే కుక్కలు తిన్నాయా చీమలు తిన్నాయా అనేది సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
చీమలు తిన్నా కూడా అతిథే.
హ్మ్. అయితే ఇప్పుడు సంక్రాంతి రోజు ఈ విధమైన ఆచారం.
ఎవరు ఆచారం.
దీంతో పాటు ఇంకా?
దాంతోపాటు అది కంటిన్యూ మనము మామూలుగా ఆ రోజు ఒకరోజు చేసుకోవాలి.
ముందు రోజండి భోగి రోజు విధానం?
చెప్తున్నా, అది కూడా చెప్దాము. అయితే దీనికి సంబంధించి ముందుగానే మనము ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ మకర సంక్రాంతి ఆ ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశించే సమయాన్ని బట్టి మనం ముందు రోజే, రెండోది ప్రకృతి ఏంటంటే చలి, అందరికీ ప్రకృతిలో మార్పులు ఉన్నాయి కాబట్టి చలి వేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి భోగి మంటలను వేయడం, మన ఇంటి ముందు ఒక హోమం చేసినటువంటి ఫలితం ప్రతి ఇంటి ముందు.
హ్మ్. హ్మ్. ఓకే. హోమం చేసి.
అంటే చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా దోషం ఉంటేనో, నక్షత్ర దోషం ఉంటేనో, నక్షత్ర పాద దోషం ఉంటే, శాంతి ఉంటేనో, లేకపోతే ఇంకేదన్నా సరే వాళ్ళ వాళ్ళ కోరికల కోసం ప్రత్యేకంగా హోమం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రతి ఇంటి ముందు, ప్రపంచమంతా కూడా ప్రతి ఇంటి ముందు ఇది హోమం జరిపించడం. కాకపోతే ఇక్కడ పండితుడు ఉండడు, వాళ్ళే దాన్ని హోమం జరుపుకోవడం.
ఇప్పుడు హ్మ్. చాలా మంది ఈ భోగి మంటల విధానాన్ని ఇంట్లో ఉన్న పాత వస్తువులు, చెక్క సంబంధించిన వస్తువులు వేస్తుంటారు కదా!
చెప్తాను, అది కూడా తెలియచేసుకోవచ్చు కదా.
అలానే ఆచరించాలా ఈ విధానం?
వాస్తవం మన మన ముఖ్యంగా చెప్పాలి అంటే వాస్తవంగా మనము కొత్త కొత్తగా కట్టెలు, కంప అని చెప్పేసి, లేదంటే ఇంకేదైనా సరే బయట ఉన్నటువంటి చెదులు పట్టినటువంటి ఇవన్నీ కూడా తీసుకొని, మేమైతే మాకు చిన్నప్పుడు ఎర్రచందనము, దూలాలు, కూసాలు, స్తంభాలు అని చెప్పేసి ఉండేటివి, అవి వేసేవాళ్ళం.
హ్మ్. హుహుహు.
ఇది శ్రీగంధం కూడా ఉండేటివి.
ఓకే. ఓకే.
శ్రీగంధము, ఎర్రచందనము ఇటువంటివన్నీ కూడా వేస్తూ, వాటితో పాటు మీరు అన్నట్టుగా పాత వస్తువులన్నీ కూడా, పాతవి అంటే చాటలు, పొరకలుగా వేసేవాళ్ళు.
హ్మ్.
మేమైతే వెయ్యమవి.
అవునా? ఆ!
పాతవన్నీ కూడా, పాత బట్టలు, ఇవన్నీ కూడా పాత వస్తువులన్నిటినీ కూడా వేస్తారు.
బట్టలు గూడా వేస్తారా అండి?
బట్టలు కూడా కొంతమంది వేస్తారు.
ఓకే. ఓకే.
నేను అదే చెప్తున్నాను, మేము వెయ్యం.
ఆ! ఓకే.
మామూలుగా చాలామంది ఇవన్నీ కూడా పాతవన్నీ కూడా అందులో వేసేసి, పాత చాటలు, పాత పొరకలు, పాత వస్త్రాలు ఇవన్నీ కూడా కాల్చేస్తారు.
హ్మ్. హ్మ్. మరసలు విధానం ఏంటి? ఇవన్నీ వేయొచ్చంటారా?
వేయొచ్చా వేయకూడదా అనేది ఏమీ లేదు.
హ్మ్.
అయితే వాళ్ళు చేసే వాళ్ళ యొక్క ఇష్టానుసారము.
ఇష్టానుసారం.
అయితే అది ఆ విధంగా అందరూ వేయొచ్చా అంటే అందరూ వేయకూడదు.
హ్మ్.
అందరూ అంటే యజ్ఞోపవీతం ధరించినటువంటి వాళ్ళు ఈ పాత చాటల్ని, పాత పొరకల్ని, పాత వస్తువుల్ని వేయకూడదు.
హ్మ్. ఓకే.
పాత వస్తువుల్ని అంటే మన వస్త్రాలు ఇటువంటివి కూడా వేయకూడదు అనమాట.
హ్మ్.
మిగతా వాళ్ళు వేయచ్చు, మిగతా వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే. <clears throat>
యజ్ఞోపవీత ధారణ చేసినటువంటి వాళ్ళు పాండిత్యం అంటే వేద పఠించినటువంటి వాళ్ళు కానీ, లేదు నియమనిష్టలు ఆచారాలని ఆచరించే వాళ్ళు కానీ వీళ్ళెవరు కూడా వీటిని వేయకూడదు.
హ్మ్. హ్మ్. వేయకూడదు.
ఓన్లీ కట్టెలతో మాత్రమే ఆ హోమాన్ని మనము చలిమంట వేసుకోవాలి.
హ్మ్.
అది చలిమంట అనొచ్చు.
హ్మ్.
అది ఇంటికి మన ప్రతి ఇంటి ముందు హోమం అని అగ్నిదేవుణ్ణి ఆహ్వానం చేసుకోవడం, అగ్నిహోత్రుణ్ణి మన ఇంటి ముందు నిలుపుకోవడం, అది కూడా ప్రపంచవ్యాప్తంగా వెలుగు, ప్రపంచవ్యాప్తంగా ఒక వెలుగుని నింపుకోవడం.
ఓకే. హ్మ్. వెలుగు.
అలాగే మనము ఆ చలిమంట కాంచుకున్న తర్వాత దాంట్లోనే మనం నీళ్లు కూడా కాంచుకొని స్నానాలు చేస్తాము.
హ్మ్.
ఆ స్నానం చేసేటప్పుడు ఏంటంటే రేగి పండ్లు, ప్రకృతి అని ఇందాక చెప్పాను, ప్రతిదీ ప్రకృతికి అనుగుణంగా ఈ పండగ జరుపుకునేది.
హ్మ్. హ్మ్.
దీనికి సూర్యుడు సాక్షి, అగ్నిహోత్రుడు ముందు రోజు అగ్నిహోత్రుడు, రెండో రోజు సూర్యుడిని ఆరాధించడము.
ఓకే.
అలాగే ఆ సూర్యుడిని ఆరాధించడమే మన యొక్క పూర్వీకులందరినీ కూడా పూజించుకోవడము.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనము ఆ నీళ్ళతోటి మనం స్నానం చేసే ముందు రేగి పండ్లు బాగా నలపచ్చు, నలిపి తలంతా పట్టించవచ్చు.
హ్మ్. హ్మ్. తలకి.
తలకి మనం కుంకుడుకాయలు పట్టిస్తాం కదా, కుంకుడుకాయలు కూడా ఇలాగే రేగి పండ్ల మారిగానేవి, కాకపోతే వాటిని నలగొట్టేసి తలకంతా పట్టించి స్నానం చేస్తాం, కుంకుడుకాయ స్నానం.
ఎందుకనండి? అవును. ఓకే. హ్మ్.
ఇక్కడ ఏంటంటే రేగి పండ్లను కూడా పండ్లని బాగా ఇది చేసి తలకు పట్టించి కూడా స్నానం చేయొచ్చు, ఇంకా మంచిది.
హుహు.
లేదంటే ఆ రేగి పండ్లని మనం దిష్టి తీసేసి తల మీద, లేదంటే తల మీద పోస్తూ దిష్టి తీసేసినట్టుగా పోసి మనం స్నానం ఆచరించవచ్చు రేగి పండ్లని.
హ్మ్. హ్మ్. అంటే ఇదంతా స్నానానికి ముందే చేయాల్సిన విధానమా భోగి పళ్ళు?
అవును, స్నానానికి వెళ్ళినప్పుడు ఆచరించే విధానం.
ఓకే.
ఇదే కాకుండా మగవాళ్ళైతే ఉప్పుతోటి, ఏమిటి ఉప్పు, కొన్ని ప్రాంతాల వారిగా ఇవి జరుగుతుంటాయి.
హ్మ్.
ఉప్పుని తల మీద నుంచి 3 సార్లు తిప్పి, 2 సార్లు రివర్స్ తిప్పి ఆమెను అక్కడ స్నానం కాడిని అక్కడ నీళ్ళలో వదిలేసి ఆమెను స్నానం చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ భోగి పండగ రోజు నరదృష్టి ప్రక్షాళన జరగాలన్నా, శత్రు వినాశనం జరగాలన్నా, మనిషిలో ఉన్నటువంటి సర్వగ్రహ పీడలన్నీ కూడాను వైదొలిగిపోవాలన్నా చక్కగా ఈ ఉప్పును తీసేస్తూ, అలాగే పాలతో, పచ్చి పాలతో కొద్దిగా ఒక టీ గ్లాస్ మైన పచ్చి పాలతో, లేదంటే ఒక పావు లీటర్ ఆవు పాలను తీసుకొని, కాంచకూడదు, పచ్చి పాలతో తల మీద స్నానం చేసుకుంటూ ఆ తర్వాతనే చన్నీళ్ళ స్నానం చేయాలి మగవాళ్ళు, కాంచకూడదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. ఆహా!
లేదా ఆచారాలు పఠించే వాళ్ళు కానీ, లేదా వేద పండితులు కానీ, యజ్ఞోపవేత ధారణ చేసినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా సరే నీటిని కాంచి స్నానం చేయకూడదు.
హ్మ్. హ్మ్. చల్లటి నీళ్ళతో చేయాలా?
చల్లటి నీళ్ళతో మాత్రమే స్నానం చేయాలి.
ఓకే.
ఏది భోగి పండగ రోజు.
హుహుహు.
రెండో రోజు కూడాను కాంచుకొని వేడి నీళ్ళతో స్నానం చేయరాదు, దోషం అది.
హ్మ్. హ్మ్.
నీటిని కాంచి స్నానం చేయరాదు.
ఓకే.
చల్లనీళ్ళతో మాత్రమే స్నానం ఆచరించినట్టయితే వాళ్లకు మంచి శక్తి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నియమానికి, వాళ్ళ నిష్టలకి, వాళ్ళ ఆచారాలకి మంచి ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది వాళ్ళకు కలుగుతుంది.
ఉంటుంది.
ఇక్కడ మనము ఆ ఉప్పు తీసేసిన తర్వాతనే ముందుగా ఉప్పుని తల మీద 3 సార్లు తిప్పి, 2 సార్లు రివర్స్ తిప్పి అక్కడ వేసేసి పచ్చిపాలతో స్నానం చేసుకున్న తర్వాత చల్లనీళ్ళ స్నానం చేసినట్టయితే వాళ్లకు దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తున్నటువంటి గ్రహపీడలు ఏవైనా సరే,
హ్మ్. హ్మ్.
చంద్రదోషం కానీ, కుజదోషం కానీ, లేదా శని దోషం కానీ, రాహుకేతుల యొక్క దోష పీడ కానీ, ఇవన్నీ కూడా 100కి 100% ఆ ఉప్పు మనం తీసేసిన ఉప్పు ఎలా కరిగిపోయిందో ఆ గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహ పీడలన్నీ కూడా అట్లాగే కరిగిపోతాయి, అంటే వైదొలిగిపోతాయి చక్కగా.
హ్మ్. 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 తొలగిపోతాయి. హ్మ్. పోతాయి. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనం ఆ భోగి రోజున మనం ఈ మగవాళ్ళు చేయవలసినటువంటి, ఆడవాళ్ళు ఏమిటి అంటే ఆ రోజున పసుపు నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి, పసుపుతో మాత్రమే స్నానం చేయాలి ఆ రోజు.
హుహు. హ్మ్.
అయితే వీళ్ళకు కూడాను ఇంటి యొక్క ఇంట్లో ఉన్నటువంటి సంవత్సర పొడవు వాళ్ళు శ్రమించి కష్టపడి వాళ్ళు ఉంటారు కదా, అయితే వీళ్ళు మాత్రం రేగి పండ్లతో మాత్రం తలంటు స్నానం చేసుకోవాలి.
హ్మ్. ఎవరండి? ఆడవారు.
ఆడవాళ్ళు, చిన్నపిల్లలు కానీ ఆడపిల్లలు లేదా పెద్దవాళ్ళు కానీ రేగి పండ్లతో మాత్రమే తప్పకుండా వాళ్ళు స్నానం చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
ఇంకా కూడా శనగపిండి, పసుపు,
హ్మ్.
పుట్టమన్ను, ఏమిటి అవును కొద్దిగా పుట్టమన్ను, ఈ మూడు కలిపి స్నానం చేసినట్టయితే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి దైవానుగ్రహం కలుగుతుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము కలుగుతుంది, సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది.
పుట్టమన్ను కూడా. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళల్లో ఉన్నటువంటి నర దృష్టి దోషం కూడా ప్రక్షాళన జరుగుతుంది.
హ్మ్.
అలాగే వాళ్ళ నడవడికలో కూడా చాలా మంచి నడవడిక అనేది కలుగుతుంది. అన్ని పాజిటివే, అన్ని పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది.
హ్మ్. ఓకే.
పుట్టమన్ను అనేది కలపడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా వైదొలిగిపోతాయి.
హ్మ్.
చాలామంది పుట్టమన్ను తీసుకొచ్చుకొని మళ్ళీ ఇంట్లో దేవుడిగా పూజించుకునే బంగారు అంటారు.
సంప్రదాయం ఉంటుంది. అవును.
ఆ విధంగా ఆ పుట్టమన్ను బొట్టు పెట్టుకోవడం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇలా చేయలేకపోయినా పుట్టమన్ను తీసుకొని ఆ రోజు బొట్టు పెట్టుకున్నట్టయితే వాళ్లకు సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగిపోతాయి. ఓకే.
చక్కగా ఈ సంక్రాంతి కొత్త పంటలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇంటిల్లపాది అందరూ కూడా కొత్త బట్టలు తెచ్చుకొని పిండి వంటలన్నీ కూడా చేసుకొని, ఈ పిండి వంటలన్నీ కూడా పెద్దవాళ్లకు పెట్టుకుంటూ, తర్వాత మనం వాళ్ళ పేర్ల మీద సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచేటువంటి పండగే భోగి పండగ, మకర సంక్రాంతి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మరి కనుమ రోజండి?
కనుమ రోజు ఏంటంటే మన పాడి పంటలన్నింటినీ కూడా పూజించుకునేటువంటి రోజు.
హ్మ్. ఓకే.
మూడో రోజు మనం పంటల్ని, పశువుల్ని ఎక్కువగా గోపూజ అన్నది కూడాను మనకు అనాదిగా వచ్చేటువంటి ఆచారము.
హ్మ్. అవును.
ఆ గోపూజ ఏంటంటే ఇప్పుడు ప్రతిరోజు చేసుకుంటున్నారు చాలామంది, కానీ సంవత్సరం ఒక్కరోజు మాత్రమే చేసేవాళ్ళు ఈ సంక్రాంతి రోజు.
హ్మ్. హ్మ్. ఆహాహా! ఓకే.
ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో గోవుని చక్కగా స్నానం చేయించి,
హ్మ్.
అలంకరించి, మనం ఎట్లా లక్ష్మీ పూజ చేస్తామో ఆ విధంగా తెలిసిన వాళ్ళు స్నానము, దానికి అన్నీ కూడా వస్త్రం పెట్టి తుడ్చడము, మళ్ళీ శుభ్రంగా ఏదన్నా ఎద్దులుంటే మనకు కొమ్ముల్ని అలంకరించడము, లేదా బొట్టు పెట్టి కాళ్లకు గిట్టలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆవును అన్ని విధాలా కూడా వెనక పక్క కూడా పూజించి, ముందు పూజించి, కాళ్లను కూడా పూజించేసి ఆ రోజున ఆ గోప్రదక్షిణ చేసి ఆ గోవుల కింద మనం దూరడం, గోవుల కింద అంటే ఆవుల కిందకి దూరి తిరిగి రావడం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఎందుకండి ఇలా?
అలా చేయడం వల్ల కూడా ఏంటంటే ఆ గోధులి వల్ల మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. ఓకే.
లక్ష్మి యొక్క అనుగ్రహం, ఇంకా చెప్పాలంటే సర్వ సకల దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
అనుగ్రహం.
అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. మనలో ఉన్నటువంటి 10,000 దోషాలైనా సరే, 10,000 నెగిటివ్ అయినా సరే, ఎటువంటి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది దోషాలైనా కూడాను ప్రక్షాళన జరిగిపోతుంది.
హ్మ్.
మనం స్నానం చేస్తే మన శరీరం పైన మురికిపోయినట్టుగానే మన తలరాత కూడా స్నానం జరిగిపోతుంది గోవు కింద దూరడం వల్ల.
అవును. హ్మ్.
ఇది సంక్రాంతి మీరు అన్నట్టుగా మకర కాకుండా కనుమ పండుగ రోజు చేసేటువంటి తంతు.
కనుమ రోజు. హ్మ్.
ఇలా పంటల్ని, పశువుల్ని అన్నిటినీ కూడా పూజించుకునేటువంటి దినం ఆ రోజు.
హ్మ్.
అలా చేయడం వల్ల చక్కగా అందరికీ కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.